Hello friends, welcome back to our channel. మీరు గమనించారో లేదో మార్కెట్లో స్నానం చేయడానికి ఎన్నో రకాల సబ్బులు ఉన్నాయి, కానీ బట్టలు ఉతికేందుకు వాడే సబ్బులు సర్ఫులు తక్కువ ఉన్నాయి. ఈ కరోనా వచ్చాక డిటర్జెంట్లు సర్ఫుల వాడకం బాగా పెరిగింది. ప్రజలు పరిశుభ్రతపై ఎక్కువ శ్రద్ధ పెడుతున్నారు. అందువల్ల బట్టల సబ్బులు సర్ఫులు ఎక్కువగా కొంటున్నారు. అందువల్ల ఈ సబ్బులు సర్ఫుల పరిశ్రమకు మంచి భవిష్యత్తు ఉంది. Ariel, Rin, Surf Excel, Tide, Nirma, Wheel, గడి వంటివి ఇప్పటికే ఉన్న వాటి ధర చాలా ఎక్కువ. వాటికంటే తక్కువ ధరకే సరుకు అమ్ముతూ నాణ్యతలో రాజీ పడకపోతే ఈ వ్యాపారంలో గట్టి పోటీ ఇస్తూ నిలదొక్కుకోవచ్చు. ఎలాగో మనకు అర్థమయ్యేలా సింపుల్ విధానంలో తెలుసుకుందాం. పూర్తి వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మీరు బట్టలు సబ్బులు సర్ఫ్ల బిజినెస్ చేయదలిస్తే ముందుగా ఏ ఏ ముడి పదార్థాలను ఎలా కలపాలో తెలుసుకోవాలి. ఎంత బడ్జెట్లో తయారు చేయాలో ఆలోచించుకోవాలి. ఇందుకు సంబంధించిన ప్రభుత్వం మీకు పూర్తి ట్రైనింగ్ ఇస్తుంది. యూట్యూబ్ ద్వారా కూడా మీరు వీడియోలు చూడడం ద్వారా చాలా త్వరగా నేర్చుకోగలరు. ఈ ట్రైనింగ్ తీసుకున్నాక సబ్బులు లేదా సర్ఫ్ల తయారీ యంత్రాన్ని కొనాల్సి ఉంటుంది. ఈ యంత్రాలకు సంబంధించిన వీడియోలు కూడా యూట్యూబ్ వందల కొద్దీ ఉన్నాయి. ఈ రోజుల్లో సబ్బులు సర్ఫుల తయారీకి ఎక్కువగా కష్టపడాల్సిన పని లేదు. యంత్రాలే అన్ని చేస్తాయి. మనం చేయాల్సిందల్లా రకరకాల పొడులు అనేవి ఎంత మోతాదులో కలపాలో డిసైడ్ అవ్వాలి. వాటిని కలిపి యంత్రంలో వేస్తే అదే ప్యాకింగ్ చేసేసి ఫైనల్ ప్రోడక్ట్ ఇస్తుంది. ప్యాకింగ్ కవర్లకు సంబంధించి ప్రత్యేకంగా బండిల్స్ తయారు చేయించుకోవాలి. ఈ బండిల్ యంత్రానికి సెట్ చేశాక ముడి పదార్థాలు ఇచ్చి ఆన్ చేస్తే ఆటోమేటిక్గా ప్యాకింగ్ అయిన సర్ఫ్ ప్యాకెట్లు వచ్చేస్తాయి. సబ్బుల విషయంలో సోపు కేకులు తయారవుతాయి. వాటికి పైన రేపర్ మనమే చుట్టి గమ్తో అతికించాల్సి ఉంటుంది. మీరు 2 గదుల్లో ఈ పరిశ్రమను పెట్టవచ్చు. కుటుంబ సభ్యులంతా కలిసి పనిచేసి అదనపు సిబ్బంది అవసరం ఉండదు. మొదట్లో ఇలా చేసి వ్యాపారం పెరిగాక అప్పుడు ఉద్యోగులను నియమించుకుంటే మంచిది. రా మెటీరియల్, ప్యాకేజింగ్ కస్టర్లు, కవర్లు, యంత్రాలు, ఇన్సూరెన్స్, లైసెన్స్, రిజిస్ట్రేషన్ వంటివి ముందుగా అవసరం. వ్యాపారం పెరిగాక యాడ్స్ కూడా చేసుకోవాలి. సపోజ్ గడి యాడ్ మీరు టీవీలో చూసి ఉంటారు. అలాగే సింపుల్ యాడ్ చేసుకుని రైల్వే స్టేషన్లు, బస్ స్టాండ్లో తక్కువ ధరకే ప్రసారం చేయించుకోవచ్చు. ముందుగా మీ సేవ కేంద్రానికి వెళ్ళి రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి. కంపెనీ పేరు చెప్పాలి. ఆ పేరుపై మీకు పాన్ కార్డు ఇస్తారు. నలుగురు కంటే ఎక్కువ సిబ్బందితో వ్యాపారం చేయాలనుకుంటే లేబర్ సర్టిఫికేట్ పొందాలి. ఈ మీ సేవ కేంద్రం ద్వారా మీ వ్యాపారానికి సంబంధించి పూర్తి వివరాలు పొందవచ్చు. అలాగే ఎంత ఖర్చు అవుతుంది, ఎలా ప్రారంభించాలి, యంత్రాలు ఎలా పొందాలి, ప్రభుత్వం ఇచ్చే సబ్సిడీలు ఏంటి వంటి వివరాలను కూడా ఇక్కడ తెలుసుకోవచ్చు. మీకు కేంద్ర ప్రభుత్వం ముద్రా స్కీమ్ ద్వారా 50,000 నుంచి 10 లక్షల వరకు లోన్ ఇస్తుంది. దాన్ని పొంది వ్యాపారం ప్రారంభించవచ్చు. మీరు సర్ఫులు సబ్బులు తయారు చేశాక వాటిని మీకు దగ్గరలోని షాపులో అమ్ముకోవచ్చు. మీరు వ్యాపారాలకు ఎక్కువ లాభం చూపిస్తే అప్పుడు మీరు మీ ఉత్పత్తులని కస్టమర్లకు అమ్మేందుకు ప్రయత్నిస్తారు. వారు నాణ్యతలో రాజీ పడకుండా ఇవ్వగలిగితే నెక్స్ట్ టైం కస్టమర్లు అదే ప్రోడక్ట్ కావాలంటారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.